Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం నివసించేది ఒక మహోన్నతమైనటువంటి దేశం, అదే భారతదేశం. మన ఈ దేశంలో గొప్ప సాహిత్యం బాగా అభివృద్ధి చెందింది. మన సాహిత్యాన్ని ముఖ్యంగా వేదాలు, కావ్యాలు, పురాణాలు అని మూడు రకాలుగా విభజించవచ్చు. వేదం ప్రభు సంహితం, కావ్యం కాంతా సంహితం, పురాణం మిత్ర సంహితం అని ఒక్కొక్క దాని గురించి మన వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. వేదం ఎలా చెప్తుందిటా? రాజుగారు ఎలా ఆజ్ఞాపిస్తారో అలా చెప్తుంది. ఎలా? సత్యం వద, ధర్మం చర, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఇలా మనం ఏమేమి ఆచరించాలో అవి ఒక ఆజ్ఞలాగా చెప్తూ వెళ్తుంది. అలాగే కావ్యం కాంతా సంహితం అంటే, కావ్యం అంటే ఏమేంటి మనకి దేశంలో? రామాయణం, మహాభారతం, వీటిని ఇతిహాసాలు అని కూడా అంటారు. కావ్యం ఎలా చెప్తుంది? వేదంలో ఉన్న విషయమే చక్కగా ఒక ఆడ మనిషి మనతో, ముఖ్యంగా చెప్పాలంటే ఒక భార్య తన భర్తతో ఎంత అనునాయంగా చెప్తుందో, ఎంత కమనీయంగా చెప్తుందో అలా కావ్యం మనకి చెప్తుంది. ఒక్కొక్కళ్ళు గట్టిగా చెప్తే వింటారు, ఒక్కొక్కళ్ళు నెమ్మదిగా చెప్తే వింటారు. అలాగే పురాణాలు, పురాణం మిత్ర సంహితం. పురాణం ఎలా చెప్తుంది? ఒక ఫ్రెండ్ లా, ఒక మిత్రుడిలాగా మనకి బోధన చేస్తుంది. ఒకటే అంశం రాజులా చెప్తున్నాయి కొన్ని, స్త్రీలా కొన్ని చెప్తున్నాయి, మిత్రుడులా మరికొన్ని చెప్తున్నాయి. అన్నీ అల్టిమేట్గా చెప్పేది వేదంలో ఉన్న విషయాలే. మనం ముఖ్యంగా ఈరోజు కావ్యములలో గొప్పది, ఆది కావ్యంగా పేరు తెచ్చుకున్నది అయినటువంటి రామాయణం, దాన్ని రచించిన వాడు, దాంట్లో బాలకాండ, ఇవన్నీ ఇవాళ మనం చర్చించుకోబోయేటువంటి అంశాలన్నమాట. ప్రపంచంలో మొట్టమొదటి కవి ఎవరు అంటే వాల్మీకి. మొదటి కావ్యం ఏది? రామాయణం. అదే తెలుగులోకి వచ్చేటప్పటికి ఇది మారుతుంది. తెలుగులో మొదటి కావ్యం భారతం అన్నమాట. దాన్ని తెలిగించిన వాళ్ళు తిక్కన, ఎర్రన, నన్నయ్య వీళ్ళనమాట. కాబట్టి సంస్కృతానికి తెలుగుకి తేడా ఉంది. సరే, ఇప్పుడు రామాయణం. ఈ రామాయణాన్ని ఎవరు వ్రాసారు అంటే వాల్మీకి మహర్షి. సరే, నా ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాదో చిన్న మాట. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. వాల్మీకి ఒక బ్రాహ్మణుడికే పుట్టాడు అని కొంతమంది చెప్తారు. అలా పుట్టి తరువాత అతను ఒక బోయవాడికి ఇచ్చివేయబడ్డాడు అని చెప్తారన్నమాట. అలాగా బోయవాళ్ళంటే ఎవరు? వేటగాళ్ళు. అడవిలో మరి కాయకష్టం చేసుకుంటూ వేటని వృత్తిగా స్వీకరించి తనకు కావలసినటువంటి ఆహారాన్ని సముపార్జన చేసుకునే వాళ్ళని బోయవాళ్ళు, వేటగాళ్ళు అంటూ ఉంటాం మనం. అలాంటి కుటుంబంలో పెరగడం వల్ల ఇతను కూడా తన వృత్తిగా దేన్ని కొనసాగించాడు అంటే వేటని. దారి దోపిడీలు చేసుకుంటూ తనకి నచ్చినటువంటి జంతువుల్ని వేటాడుతూ తన సంసారాన్ని కొనసాగిస్తున్నాడు వాల్మీకి. అతని యొక్క పూర్వనామం ఏమిటంటే రత్నాకరుడు. ఇలా ఈ వాల్మీకి చక్కగా మరి తన వృత్తిని కొనసాగిస్తూ ఉన్నాడు. అలా ఉంటూ ఉండగా ఒకరోజు తనకి నారదుడు తారసపడ్డాడు. అంటే మార్గమధ్యంలో నారదుడు తనకి ప్రత్యక్షమయ్యాడు, మామూలుగా సాధారణ మానవుళ్లాగా వచ్చి వస్తే అప్పుడు మన ఈ వాల్మీకి ఏం చేశాడు? రత్నాకరుడు అనే పేరుతో ఉన్నటువంటి ఇతను నారదుణ్ణి కూడా ఆపేసి దోపిడీ చేద్దామని ప్రయత్నం చేశాడు. సరే సరే, బాగానే దోపిడీ చేస్తున్నావు నువ్వు, మరి ఇలా చేస్తున్నావు కదా, ఇలా చేసి ఏం చేస్తున్నావు అని అడిగాడు నారదుడు. నా కుటుంబాన్ని పోషిస్తున్నాను అని చెప్పాడు రత్నాకరుడు. బానే ఉంది, ఇలా చేయడం తప్పు కదా అన్నాడు నారదుడు. అవును, కానీ తప్పదు, మరి నాకు ఈ వృత్తి తప్ప ఇంకో వృత్తి తెలియదు, ఇంకో పని రాదు అన్నాడు. బానే ఉంది, ఇలా చేయడం వల్ల నీకు పాపం వస్తుంది, ఈ పాపంలో నీ కుటుంబ సభ్యులు ఎవరైనా పాలు పంచుకుంటారా అని మీ భార్య బిడ్డల్ని అడుగు అని నారదుడు సలహా చెప్పాడు. వెంటనే కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి మరి ఈ రత్నాకరుడు, నేను రోజు దారి దోపిడీలు చేస్తూ వేటని వృత్తిగా స్వీకరించి నేను మీకు డబ్బులు సంపాదించి కుటుంబాన్ని పోషిస్తున్నాను. దీన్ని ఇలా చేయడం వల్ల నాకు చాలా పాపం వస్తుందిట. ఆ పాపంలో మీరు ఎవరైనా పాలు పంచుకుంటారా, నా పాపాన్ని మీరు కూడా పంచుకుంటారా అని డైరెక్ట్గా ఆ యొక్క కుటుంబ సభ్యుల్ని అడిగాడు. అయ్యో, నువ్వు భర్తవి అంటే భరించేవాడివి, కుటుంబాన్ని పోషించడం నీ కర్తవ్యం, నీవు ఎలా చేస్తే మాకు అనవసరం, నువ్వు పాపమే చేస్తున్నావో పుణ్యమే చేస్తున్నావో అది మాకు అనవసరం, నువ్వు సంపాదించి తీసుకొస్తున్నావా లేదా అనేది మాత్రమే మాకు అవసరం, నీ పాపంలో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము పాలు పంచుకోము అని నిష్కర్షగా చెప్పేశారట తన కుటుంబ సభ్యులు. వెంటనే కళ్ళు తెరుచుకున్నాడు. వెంటనే ఆ మనిషి దగ్గరికి వచ్చాడు. ఎవరైతే ఇలా ఉద్బోధ చేశాడో నారదుడు, అతని దగ్గరికి వచ్చి, నా కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా నా పాపాన్ని పంచుకోవడానికి సిద్ధంగా లేరుట అని చెప్పాడు. కాబట్టి నీవు ఇలా ఈ వృత్తిని మానేసి చక్కగా తపస్సు చేసుకుని జ్ఞానాన్ని సంపాదించు అని బోధించాడు. అయితే మరి నేను చదువుకోలేదు కదా అన్నాడు. ఏమీ వద్దు, జస్ట్ 2 అక్షరాలైన మాట అయినటువంటి రామ అనే మాటని నువ్వు ఉచ్చరిస్తూ జపం చెయ్యి, తపస్సు చెయ్యి అని చెప్పేసి ఈ నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే దాన్ని తారక మంత్రంగా మరి స్వీకరించి ఈ వాల్మీకి కొన్ని సంవత్సరాల పాటు అలాగ తపస్సు చేసుకుంటూ కాలక్షేపం చేశాడు. తపస్సులో నిమగ్నమైపోయాడు. ఎలా నిమగ్నమైపోయాడంటే తన చుట్టూ పుట్టలు లేచిపోయాయి. పుట్టనే వల్మీకము అంటారు. పెద్ద పెద్ద పుట్టలు లేచిపోయాయి. అలా కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయాయి. అలా ఉంటుండగా బ్రహ్మదేవుడికి జ్ఞాపకం వచ్చింది. అయ్యో, వాల్మీకి రత్నాకరుడు అనేటువంటి పేరు గల వాల్మీకి తపస్సు చేస్తున్నాడు, అతన్ని మనం ఉద్ధరించాలి అనేటువంటి జ్ఞాపకం వచ్చి, అంటే బ్రహ్మ మర్చిపోతాడా? మర్చిపోడు. సరైన సమయం వచ్చిందనమాట. కాబట్టి ఆ వెంటనే వరుణదేవుణ్ణి పంపించి వర్షాన్ని కురిపించాడు. ఆ వర్షానికి ఆ పుట్ట అంతా కూడా కరిగిపోయి దాంట్లోంచి బయటకు వచ్చాడు ఈ రత్నాకరుడు. ఇలా ఎప్పుడైతే పుట్టలోంచి బయటికి వచ్చాడో వెంటనే రత్నాకరుడు కాస్త వాల్మీకి అయిపోయాడు. వల్మీకము అంటే పుట్ట కదా, వల్మీకము నుంచి పుట్టాడు కాబట్టి వాల్మీకి అని పేరు వచ్చిందనమాట ఇతనికి. సరే, ఇలా తపస్సు అయితే చేసుకున్నాడు, జ్ఞానమైతే వచ్చింది. ఇలాగ ఒక దగ్గర కూర్చున్నాడు వాల్మీకి, చక్కగా ఆలోచిస్తూ కూర్చుంటూ కూర్చుంటూ ఉండగా ఒకసారి మళ్ళా నారదుడే వచ్చాడు. వచ్చి నారదుణ్ణి పలకరించాడు. పలకరిస్తే అప్పుడు ఏమిటి ఆలోచిస్తున్నావు మహర్షి అని అడిగితే, నేను లోకంలో ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడనమాట. ఎవరు? మన వాల్మీకి నారదుణ్ణి. ఏమని అడుగుతున్నాడు? తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం నారదం పరిపృచ్ఛ వాల్మీకిర్ మునిపుంగవం. ఎప్పుడూ తపస్సు చేసుకునేటువంటి మన ఈ వాల్మీకి తపస్సు చేసుకుంటూ వాగ్విదాం వరం అంటే వాక్కుని బాగా మాట్లాడగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి నారదుణ్ణి పరిపృచ్ఛ శ్రద్ధగా అడిగాడు. పృచ్ఛ అంటే అడగడం. ఎలా అడిగాడు? చాలా శ్రద్ధగా అడిగాడు. ఎవరు? వాల్మీకి. ఏమని అడుగుతున్నాడు? కోవస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢ వ్రతః. నారద, ఈ లోకంలో ఒక గొప్పవాడు ఎవరున్నారు? వీర్యవంతుడు ఎవడున్నాడు? ధర్మజ్ఞుడు ఎవరు? అలాగే చేసిన పనిని చేసినటువంటి మేలును మరిచిపోకుండా చక్కగా సహాయం చేసేవారు ఎవరున్నారు? సత్యవాక్కుని దృఢవ్రతముగా ఆచరం చేస్తున్నటువంటి వాడు, ఆచరిస్తున్నటువంటి వాడు ఎవరు? ఇలా 16 గొప్ప గొప్ప లక్షణాలు చెప్పి, ఇలాంటి 16 గొప్ప లక్షణాలు కలిగినటువంటి వాడు సాంప్రతంలోకే ఇప్పుడు ఈ లోకంలో ఎవరు ఉన్నారు నాకు తెలియజేయాలి అని చెప్పేసి ప్రార్థిస్తాడు మన వాల్మీకి. ఎవరిని? మన నారదుణ్ణి. అప్పుడు నారదుడు చెప్తాడనమాట. ఎవరికి? మన ఇతనికి, వాల్మీకి. ఏమని? అలాంటి 16 లక్షణాలు కలిగినటువంటి వాడు రాముడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఈ రాముడి యొక్క గొప్పతనం గురించి అనేక విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను అని చెప్పేసి రామకథ సంక్షిప్తంగా ఒక 100 శ్లోకాలు వచ్చేలాగా చెప్పాడనమాట ఈ నారదుడు. అదంతా చక్కగా విన్నాడు మన వాల్మీకి. విని ఆహా, ఆ కథనే అలా వల్లె వేసుకుంటూ అలా ఆలోచిస్తూ అలాగా కొన్ని రోజులు ఉండిపోయాడు తపస్సు చేసుకుంటూ. ఒకరోజు ఉదయమే లేచాడు. లేచి చక్కగా ఇంకా మరి స్నానం చెయ్యాలి. నదీ తీరానికి వెళ్ళాడు. గంగా నదిలో స్నానం చేద్దామని వెళ్ళాడు. అలా వెళుతూ వెళ్తూ మధ్యలోనే తమసా నది కనిపించింది. ఆ నది ఒడ్డునే ఇతని ఆశ్రమం అన్నమాట. ఇతని శిష్యుడు భరద్వాజ మహర్షి. శిష్యుడితో కలిసి స్నానానికి వెళ్తున్నాడు వాల్మీకి. అలా వెళ్తుండగా తమసా నది ఒడ్డున ఆగాడు స్నానం కోసం. స్నానం చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక 2 పక్షులు, క్రౌంచ పక్షులు చక్కగా ఆడుకుంటున్నాయి. కామకేళిలో నిమగ్నమై ఉన్నాయి. ఇద్దరు ఒకరిని ఒకరు ఆకర్షించుకుంటున్నాయి. మంచి మంచి రమణీయమైనటువంటి శబ్దాలు చేసుకుంటున్నాయి. చేసుకుంటూ చక్కగా రతి క్రీడలో పాల్గొంటూ ఉన్నాయి. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత భాగంలో మీకు వివరిస్తాను. Thank you.